అందరికీ నమస్తే అండి. ఫలప్రదం స్వాగతం. మనం భగవద్గీత రోజుకో గీతా శ్లోకం అనే అంశంలో భాగంగా ఈ రోజుటి వీడియోలో నాలుగవ అధ్యాయమైన జ్ఞానయోగం నుంచి ముప్పై ఒకటవ శ్లోకం గురించి చెప్పుకుందాం. ఇంకా మనకు యజ్ఞం, యాగం, హోమం ఎన్ని విధాలుగా మనం నిత్య జీవితంలో దైనందిన కర్మల్లో భాగంగా ఆచరించవచ్చు అని చెబుతున్నారు. ఇంకా ఈరోజు ముప్పై ఒకటవ శ్లోకంలో ఈ యజ్ఞం, యాగం, హోమం వీటికి ముగింపును ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మనకు గత శ్లోకం నుంచినే ప్రారంభమైంది ముగింపు అనే ప్రక్రియ. ఇంకా ఈ శ్లోకంలో కూడా ఆ ముగింపు అనే ప్రక్రియ కొనసాగుతూ వస్తుంది. సరే, ఈ రోజు శ్లోకంలో ఏ విషయం గురించి చెబుతారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యజ్ఞశిష్టామృత భుజో యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకోస్త యజ్ఞస్య కుతోన్యః కురుసత్తమ. శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. యజ్ఞశిష్టామృత భుజో యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకోస్త యజ్ఞస్య కుతోన్యః కురుసత్తమ. ఇది ముప్పై ఒకటవ శ్లోకం. ఈ శ్లోకం యొక్క భావం కురుసత్తమ. కురుసత్తమ అనే పదానికి అర్థం ఏంటంటే కౌరవుల యొక్క వారసుడా అని. ఏంటి కౌరవులు అంటే ధృతరాష్ట్రుని పుత్రులు కదా. అర్జునుడు ఎందుకు కౌరవుడయ్యారు? ధృతరాష్ట్రుని పుత్రులు కాబట్టి వాళ్ళు కౌరవులు కాలేదు. కురు వంశం, కురు వంశం నుంచి కొనసాగుతూ వస్తున్నారు కాబట్టి వీళ్ళు కౌరవులయ్యారు. ధృతరాష్ట్రుడి పుత్రులు మాత్రమే కాదు, పాండవులు కూడా కౌరవులే. పాండవులు పాండవులు అనడానికి ఏంటంటే వీళ్ళ నాన్నగారు పాండురాజు కాబట్టి పాండురాజు యొక్క పుత్రుల్ని పాండవులు అంటూ వచ్చారు. ధృతరాష్ట్రుని యొక్క పుత్రుల్ని వాస్తవానికి దార్తారాష్ట్రులు అని చెప్తూ వచ్చేవాళ్ళు. కానీ ఎక్కువ మంది ఉన్న కారణంగా వాళ్ళు, పైగా వాళ్ళ నాన్నగారు అంటే పాండవులు చిన్న వయసులోనే పాండురాజు మరణించడం, ఇంకా ధృతరాష్ట్రుడే రాజుగా రాజ్యం చేస్తూ ఉన్న కారణంగా కురువంశం అనేది, కౌరవులు అనేది ధృతరాష్ట్రుని పుత్రులకు కొనసాగుతూ వచ్చింది. ఇంకా ఇద్దరినీ ఒకే పేరుతో పిలవడం కాస్త కన్ఫ్యూజ్ అవుతుంది కాబట్టి పాండురాజు సంతానాన్ని పాండవులుగా పిలు పిలుస్తూ వచ్చారు. వాస్తవానికి అంటే చెప్పుకోవలసి వస్తే పాండురాజు యొక్క సంతానమైన పాండవులు కూడా కురువంశ వారసులే, కౌరవులే అవుతారు. అందువల్ల అర్జునుడిని కురుసత్తమ అంటున్నారు. కురుసత్తమ, యజ్ఞశేషం అమృతం లాంటిది. దానిని అనుభవించిన వారు శాశ్వత బ్రహ్మను పొందుతారు. యజ్ఞం చేయని వాడికి ఇహలోకమే శూన్యం కాగా ఇహ పరలోకం ఎక్కడుంటుంది? ఇక్కడ మనకు ఒక విషయాన్ని స్పష్టం చేశారు. చెప్పాలనుకున్న విషయాన్ని ఇక్కడితో పుల్ల విరిచినంత స్పష్టంగా చెప్పేశారు. ఏంటి ఆ విషయం అంటే యజ్ఞశేషం అమృతం లాంటిది. యజ్ఞశేషం అంటే మనం గత నాలుగైదు శ్లోకాల్లో ఏదైతే చెప్పుకుంటూ వచ్చామో ఇతరులకు పెట్టి తినడం, భగవంతునికి సమర్పణ చేసి తినడం, ఇతరుల కోసం ఏదైనా చెయ్యడం, ప్రతిదీ దైవ సంకల్పంగానే దైవానుగ్రహంగానే చేస్తూ ఉండడం. మనం ప్రతిరోజు చేసే ఆహార పదార్థాలు భగవంతునికి నివేదించి బయట ఇంకెవరికైనా కొంత దానం చేసి మనం తినడం, ఇలా యజ్ఞశేషంగా మిగిలింది అంటే దైవ సమర్పణ చేయగా మిగిలింది, ఇతరులకు కూడా పెడుతూ మనం తినేది యజ్ఞశేషంతో సమానం అవుతుంది. ఇంకా యజ్ఞం యాగం హోమం అంటే చివరిగా మనకు ప్రసాదం కింద ఇస్తారు. దైవ నివేదన చేసి తీసుకునే పదార్థాలు, ఇతరులకు కూడా పంచి దాంతోపాటు తను తినే పదార్థాలు అమృతం వంటివి. ఇక్కడ అమృతం అంటే ఏంటంటే మనకు అందులోంచి ఏ రకమైన దోషాలు అంటవు, ఎటువంటి పాపాలు మనల్ని అంటుకోవు. ఇది ఇక్కడ యజ్ఞశేషం అమృతం వంటిది అనే పదానికి అర్థం. దానిని అనుభవించిన వారు, ఇక్కడ తిన్నవారు అని మాత్రమే చెప్పడం లేదు, మనం ఈ పదాన్ని చాలా జాగ్రత్తగా గమనిస్తే అనుభవించిన వారు. సో తినడం అనేది మనం ఆకలి తీర్చుకోవడానికి అవుతుంది. అనుభవించిన వారు అంటే ఇతరులకు పంచుతూ తను కూడా అనుభవించేవారు, అంటే సుఖం కావచ్చు, సౌకర్యం కావచ్చు, కోరికలు తీర్చుకోవడం కావచ్చు, ఇతరులకు పంచుతూ అనుభవించేవారు, దాన్ని అనుభవించిన వారు. అంటే ఇతరులకు భగవంతునికి నివేదన చేయగా మిగిలింది ఏదైనా సరే మనం అనుభవిస్తే శాశ్వత బ్రహ్మను పొందుతారు. శాశ్వత బ్రహ్మ అంటే ఏంటి? ముక్తి, మోక్షం, కైవల్యం. మనం ఏ భగవంతుణ్ణి ప్రార్థిస్తే ఆ భగవంతుడి యొక్క సాంగత్యం పొందడం, ఆ లోకానికి చేరుకోవడం. ఇది అంటే యజ్ఞశేషాన్ని అనుభవించిన వాడు, ఇతరులకు పెట్టి అనుభవించేవాడు, ఇతరుల సుఖాల్ని కాంక్షిస్తూ వాళ్ళకు మంచి చేస్తూ తను అనుభవిస్తూ కొనసాగేవాడు, వాళ్ళకు మంచి చేస్తూ తన జీవితాన్ని తను గడుపుతూ వెళ్ళేవాడు, ఇతరులకు కష్టం కలిగించకుండా జీవించేవాడు, ఇతరులని ఇబ్బంది పెట్టకుండా జీవించేవాడు, ఇతరుల మంచి కోసం ఆలోచిస్తూ జీవించేవాడు. ఇంకా దీని అర్థాలు ఏంటంటే మనం గత నాలుగైదు శ్లోకాలను వివరంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ వస్తే మనకు అర్థమవుతుంది. ఏ రకంగా తన కారణంగా ఇతరులు ఇబ్బంది పడకుండా తన కారణంగా ఇతరులు సంతోషపడుతూ సంతృప్తి పడుతూ ఉండటం. మన పేరు చెబితే అయ్యో వీడేంట్రా స్వామి వచ్చాడా వీడు, మళ్ళీ వీడి పేరు తలుచుకోవడం పాపం అనేంత దారుణంగా మనం ప్రవర్తించకుండా. అంటే ఇక్కడ ఈ విషయం చెప్పడానికి కారణం ఏంటంటే కొందరు చాలా గొప్పగా చెబుతూ ఉంటారు, నా పేరు చెప్తే టెర్రర్ అక్కడ, నా పేరు చెప్తే భయపడతారు, నా పేరు చెప్తే కింద పోసుకుంటారు, రకరకాల దారుణ దారుణంగా మాట్లాడతారు. ఇతరులను భయపెట్టి మనం బతుకుతున్నామంటే వాస్తవానికి మనం అవాస్తవంలో బ్రతుకుతున్నామని అర్థం. దారుణ దారుణంగా బ్రతుకుతున్నాము, పాప భూయిష్టమైన జీవితాన్ని గడుపుతున్నామనేది అర్థం. భయపడాలి, మన పేరు చెప్తే ఇతరులు భయపడాలి. ఏ రూపంతో? తప్పు చేస్తే వీళ్ళు ఒప్పుకోరు, వీళ్ళు తప్పు చేయరు, వీళ్ళు ధర్మాన్ని వదలరు, ఇంకొకరు అధర్మ మార్గంలో వెళ్తే ఒప్పుకోరు. ఇటువంటి విషయంలో ధర్మబద్ధమైన భయం ఉంటే తప్పు లేదు, కానీ ఇతరులను ఇబ్బంది పెడుతూ తను గొప్పగా ఉన్నాను అనుకుంటే ఖచ్చితంగా తప్పే. సో ఇదే చెబుతున్నారన్నమాట. ఇతరులను కూడా సంతోష పెడుతూ తను సంతోషంగా బ్రతికేవాడు ఖచ్చితంగా శాశ్వత బ్రహ్మను పొందుతాడు. అది ఏ రకంగా అయినా సరే, అన్నం పెట్టవచ్చు, వాళ్ళకి ఏదైనా అవసరాలు తీర్చవచ్చు, సౌకర్యాలు కల్పించవచ్చు. మన శక్తిని బట్టి, మన సౌకర్యాన్ని బట్టి, మన ఏ రకమైన సౌకర్యం, పదార్థం, వస్తువు, ధనం మన చేతిలో ఉందో వీటిని నలుగురికి పంచుతూ ఇతరులను కూడా సంతృప్తి పరుస్తూ రావడమే యజ్ఞంతో సమానం. ఇలా నలుగురిని సంతృప్తి పరుస్తూ తను సంతృప్తి పడడం యజ్ఞశేషంతో సమానం. ఈ యజ్ఞశేషం వంటి పదార్థాన్ని అనుభవించిన వాడు, ఇక్కడ కేవలం తిన్నవాడు అని చెప్పడం లేదు, అనుభవించిన వాడు అనుభవించిన వాడు శాశ్వత బ్రహ్మను పొందుతాడు. సో శాశ్వతంగా తను ఏదైతే భగవంతుణ్ణి, ఏదైతే రూపాన్ని భగవత్ స్వరూపంగా కొలుస్తూ పూజిస్తూ వస్తున్నాడో ఆ స్వరూపం యొక్క ఆ లోకానికి, ఆ భగవత్ స్వరూపం యొక్క అనుగ్రహానికి పాత్రులై అందులోనే ఐక్యమైపోతారు. ఆ భగవత్ స్వరూపంలోనే వీళ్ళు కలిసిపోవడానికి అవకాశం ఉంది. ఈ విషయాన్ని ఆ భగవంతునిలో ఐక్యమయ్యారు అని మనకు చెబుతూ ఉంటారు. యజ్ఞం చెయ్యని వాడికి అంటే ఇవి ఏవి చెయ్యట్లేదు, ఎవరి కోసం ఏమీ చేయడు, ప్రతిదీ, ప్రతి అవసరం, ప్రతి సుఖం, ప్రతి సౌకర్యం, ప్రతి కోరిక, ప్రతి ఆశ, ప్రతి వస్తువు, ప్రతి పదార్థాన్ని తన కోసమే తీసుకొని తను తింటూ ఉంటాడు. ఇటువంటి వాడికి ఇహలోకమే శూన్యం కాగా, మనం గట్టిగా పట్టుకోవాల్సిన పదం ఇది, ఇహలోకమే శూన్యం కాగా ఇక పరలోకం ఎక్కడిది? ఇవి ఏమీ చేయలేదు, మనం చేయలేదు, ఇది ఏది చెయ్యని వాడు ఒకడున్నాడు. ఎంత సమయం ఎంతసేపటికి తన సౌకర్యం, తన కోరిక, తన ఇష్టం, తన స్వార్థం మాత్రమే తను చూసుకుంటూ ఒకడు బతుకుతున్నాడు. ఎందుకు పెట్టాలి ఇతరులకి? వాళ్ళు ఏమైనా పెడుతున్నారా, వాళ్ళు ఏమైనా చేస్తున్నారా, నా కష్టాన్ని ఎందుకు ఇతరులకి ఇవ్వాలి? ఇలా కష్టాతి కష్టంగా విపరీతమైన ఇబ్బందిగా ఇతరులకి ఏదైనా పెట్టాలంటే ఇంకా తన సర్వస్వం పోగొట్టుకున్న వాళ్ళలాగా, కోల్పోయిన వాళ్ళలాగా భావిస్తూ ఉండేవాడికి ఈ పెట్టడం కూడా ఇష్టపూర్వకంగా పెట్టాలి, విధి లేక పెట్టడం కాదు. తను పెట్టకపోగా ఇతరులు పెడుతూ ఉంటే కూడా అంగీకరించని వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళని తిట్టి వాళ్ళని చేయనీయకుండా చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. వీళ్ళే అంటే వాళ్ళు ఇతరులకు ఏదైనా చెయ్యాలంటే చుట్టుపక్కల ఎక్కడైనా వీళ్ళు ఉన్నారేమో, అరుస్తారేమో, ఎవరికైనా ఇస్తే అని చూసి భయపడే పరిస్థితి సృష్టించిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇటువంటి వారికి ఇహలోకమే శూన్యం కాగా ఇక్కడ ఏమీ లేదు, ఇంకా పరలోకం ఎక్కడుంటుంది? అంటే వీళ్ళు పూజలు చేయొచ్చు. మనం చాలా వరకు ఏమనుకుంటామంటే పూజలు చేసేస్తే మనకు అన్నీ వచ్చేస్తాయి, ఇక్కడ ఎవరికి ఏం చేయకపోయినా పర్లేదు అని అనుకుంటాం. అది పూర్తిగా అవాస్తవం. నువ్వు చేసే పూజ నీ కోసం మాత్రమే, ఇప్పుడు ఉన్నంత వరకు నీకు జరగవచ్చు అంతే. చాలామంది ఏంటంటే నేను ఆ పూజలు చేస్తానండి, ఈ పూజలు చేస్తానండి, నేను ఇంత ఇంత చేస్తానండి అని చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు, చేస్తుంటారు కూడా, నేనైతే కాదనట్లేదు. కానీ మనం చేసే ప్రతి పూజ మన కోసం మాత్రమే చేసుకుంటాం, మన అవసరాల కోసమో, సౌకర్యాల కోసమో, సుఖాల కోసమో చేసుకుంటాం. ఇతరులకు ఎవరికి ఏమీ పెట్టకుండా చేయకుండా చేసే పూజలు నిరుపయోగమైనవి. ఎటువంటి మన తర్వాత జీవితానికి, మన ఈ జీవితాన్ని ముగించిన తర్వాత గమనానికి మనం ఇప్పుడు చేసే పూజలు ఏమాత్రం ఫలితాన్ని ఇవ్వవు. దైనందిన పూజల్లో భాగంగా కాబట్టే ఇటువంటి ఇతరులకు పెట్టడానికి ఇష్టపడిన వాడిని కనీసం యజ్ఞం యజ్ఞం యాగం హోమం ఇటువంటివి చేస్తూ ఉండు. ఆ విధంగా అయినా భగవంతునికి ఎంతో కొంత నీ నీ పరంగా నీ ద్వారా నివేదన జరుగుతుంది అని చెబుతున్నారు. అప్పుడైనా నీకు ఆ తత్వం అర్థం కావడానికి అవకాశం ఉంది అని చెబుతూ ఉన్నారు. సో ఏదో ఒక రూపంగా చేస్తే మాత్రమే నీకు ఎంతో కొంత అక్కడ పరలోకానికి వెళ్ళడానికి, పరలోకానికి అంటే భగవత్ సాన్నిధ్యం పొందడానికి అవకాశం లభిస్తుంది. ఏమీ చెయ్యని వాడికి ఇహలోకంలోనే ఏమీ లేదు. అంటే రాను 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 మన పుణ్యం పూర్తిగా ఇక్కడ ఖర్చు పెట్టేస్తాం, ఇంకా కొత్త పుణ్యం ఏమీ సంపాదించుకోలేదు. ఇప్పటికే చేసిన పాపాలను దోషాలను కూడా మనం కడుక్కోలేదు. ఏంటంటే మనం నలుగురికి చేస్తూ వచ్చే కొద్దీ మన గత జన్మ పాపకర్మలు తీరుతూ వస్తాయి. మనం చేసిన పుణ్యం మిగిలి పాపం లేకుండా ఉండేదానికి, పాపం కరిగించుకుంటూ రావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మన పుణ్యాన్ని మనం ఖర్చు పెట్టుకుంటూ పాపాన్ని తొలగించుకోకుండా కడుక్కోకుండా ఇలా వెళ్ళిపోతామో జరిగిపోతుందని, ఇంకా మనకి ఇక్కడ ఏమీ మిగలలేదు. ఉన్న పుణ్యాన్ని ఖర్చు పెట్టేసుకున్నాము, పాపాన్ని కడుక్కోలేదు. ఇంకా ఇటువంటి వాడికి ఇహలోకంలోనే చోటు లేకపోగా, అంటే దీని అర్థం ఏంటంటే మళ్ళీ భూమి మీద నువ్వు మనిషిగా పుడతావని గ్యారంటీ లేదు. నువ్వు మళ్ళీ మనిషిగా భూమి మీద పుట్టడానికి అవకాశం లేదు. మళ్ళీ ఎలా పుడతావో నీ కర్మను బట్టి మాత్రమే అది నిర్ణయించాలి. కానీ ఖచ్చితంగా ఇదే జరుగుతుంది, నువ్వు తర్వాత ఇలాగే పుడతావని చెప్పడానికి ఎవరికీ అవకాశం ఉండదు. కారణం ఏంటంటే నువ్వు ఎంత పుణ్యం చేసావు ఈ జన్మ మొత్తం జీవితం మొత్తం అనేది నీకు తప్పితే ఇంకెవరికి తెలియదు. నువ్వు మనసాక్షిని పట్టించుకోవు కాబట్టి ఇంకా ఆ పుణ్యం ఎంత నీకు తెలియదు. ఎందుకంటే నువ్వు చేసిన ప్రతి విషయాన్ని నువ్వు గొప్పగానే చూసుకుంటావు, చెడును కూడా మంచిగా చూస్తూ ఉంటావు. అంటే చెడుగా చెడు చేసినా కూడా దాన్ని గొప్పగానే అనుకుంటూ ఉండే వాళ్ళకి వాళ్ళ పుణ్యం ఎంత అని వాళ్ళకి తెలియకపోగా వాళ్ళు మళ్ళీ భూమి మీద మనిషిగా పుడతారా అని గ్యారంటీ లేదు. ఇంకా స్వర్గానికి వెళ్తారా, నరకానికి వెళ్తారా, లేదంటే పరలోకం అంటే ఇప్పుడు భగవత్ సాన్నిధ్యం పొందుతారని ఎలా చెప్పగలమంటున్నారు ఇక్కడ. ఇహలోకమే శూన్యం కాగా పరలోకం ఎక్కడిది? ఇక్కడి నుంచి బయట పోతే కదా నువ్వు ఇంకెక్కడ వెళ్తావు ఎక్కడ ఉంటావు అని చెప్పడానికి ఇక్కడి నుంచి పోవడానికి అవకాశం లేదు. ఈ ఇక్కడి నుంచి పోవడానికి అవకాశం లేదు అంటే ఏంటంటే ప్రేతములుగా మారి ప్రేతాత్మలుగా మారి భూమి మీద కొన్ని అంటే వీళ్ళ వీళ్ళు ఏమీ చేయలేదు కాబట్టి వీళ్ళ సంతానం కూడా ఎంతవరకు చేస్తారని గ్యారంటీ చెప్పలేము. ఆ సంతానం ఆ చేయవలసిన పితృకార్యాలు ఇవి చేయకపోతే ఇక్కడి నుంచి బయట పోవడానికే వీళ్ళకి అవకాశం ఉండదు. ఏంటంటే వీళ్ళు పిసినారులుగా ఉంటూ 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 పిల్లలకు కూడా ఏమీ పెట్టడం పోయడం చేయడం అలవాటు చేయరు. ఆ పిల్లలకు అసలు ఏం చేయాలో కూడా తెలియదు. ఒకవేళ చెయ్యాలని ఉన్నా కూడా ఏం చేయాలి ఎలా చేయాలని పిల్లలకు కూడా తెలియదు. అటువంటి సమయంలో వాళ్ళు ఈ కర్మలు చెయ్యరు, వాళ్ళు చేయవలసిన దైవకార్యములు పితృకార్యములు చెయ్యరు. కాబట్టి ఇక్కడి నుంచి వీళ్ళ ఆత్మ కనీసం ఇంకొక లోకానికి వెళ్ళడానికే అవకాశం ఉండదు. సో వీళ్ళు ఇక్కడిక్కడే ఎలా ఇక్కడి నుంచి బయట పోవాలో తెలియకుండా ఇక్కడే ఉండిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దీన్నే ఇహలోకమే శూన్యం కాగా అంటే భూమి మీద మనిషిగాను ఉండలేవు, ఇంకొక లోకానికి వెళ్ళలేవు, వెళ్ళడానికి అవకాశము ఉండదు. చూసారా, మన స్వార్థం కారణంగా మనకే ఎటు కాని ఒక పరిస్థితి మనమే తయారు చేసుకుంటున్నాం. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం. ఓకే, ఇది అండి చాలా అద్భుతమైన మన ప్రతి ఒక్కరికి దిశానిర్దేశం చేయగలిగిన శ్లోకం ఈ శ్లోకం. ఈ శ్లోకం యొక్క భావాన్ని మళ్ళీ ఒకసారి విని, శ్లోకాన్ని మళ్ళీ ఒకసారి చదివి విని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అంతర్గతంగా ఈ శ్లోకం యొక్క అంతరార్థాన్ని స్మరణ చేసుకుంటూ విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు మరింత స్పష్టత రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, ఇంకొక అర్థవంతమైన అద్భుతమైన శ్లోకంతో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.